క్రైస్తవులు సువార్తను ప్రకటించాలి, ఎడతెగక ప్రతిదినము ప్రకటించాలి. మరి సువార్తను ప్రకటించవలసిన క్రైస్తవులమైన మనము ప్రకటించకపోవటానికి కారణమేమిటి? చిన్న దృష్టాంతముతో ఈ సమాధానాన్ని ప్రారంభించుకుందాం. సడన్గా అంటే హఠాత్తుగా ప్రభుత్వము వద్ద నుండి 10 కోట్ల రూపాయల విల్లా మనకు వచ్చింది ఉచితంగా అనుకుందాం. అట్లాగే కోటి రూపాయల కారు వచ్చింది, 10 ఎకరాల పొలం వచ్చింది, కుటుంబ అప్పులన్నీ ప్రభుత్వం తీర్చివేసింది, కుటుంబంతో నెల రోజులు ఫారెన్ ట్రిప్ ఉచితంగా ఇచ్చింది. అంతేకాదు, కొన్ని సందర్భాలలో మన పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ మొదలైన గొప్ప గొప్ప ఉద్యోగాలను సంపాదించుకున్నారు అని అనుకుందాం. గొప్ప డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు అని అనుకుందాం. ఇలాంటి గొప్ప ఆశీర్వాదాలు మనము పొందుకున్న తరువాత ఆ ఆశీర్వాదాలను గురించి ఇతరులకు చెప్పకుండా, ఇతరులకు ప్రకటించకుండా ఉంటామా? ఒక్కసారి ఆలోచించండి. ఏ విధంగా మనం ఎంత సంతోషంగా ఇతరులకు మనము ఆ వార్తను తెలియచేస్తుంటాము. అయితే ఇప్పుడు మనము సువార్త ద్వారా ఉచితంగా రక్షణలోనికి వచ్చాం. మరి రక్షణలోనికి వచ్చిన మనము, అంటే రక్షణ ఆశీర్వాదాన్ని పొందుకున్న మనము ఎందుకు ఈ రక్షణ సువార్తను ఇతరులకు సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా చెప్పడం లేదు? పైన తెలిపిన ఆశీర్వాదాలన్నింటికన్నా రక్షణ ఆశీర్వాదము తక్కువనా? ఆలోచించవలసి ఉంది. ఈ విషయంలో మనము గ్రహించవలసిన సత్యము, రక్షణను గూర్చిన గ్రహింపులో మనము ఇంకా కొంత కొరతను కలిగి ఉన్నామేమో అని ఆలోచించవలసి ఉంది. జాగ్రత్తగా గమనించండి. మనము నరకమునకు అర్హులం. మన నరక శిక్ష దేవుడు యేసు ప్రభువుగా వచ్చి భరించి నరకము నుండి మనలను రక్షించి పరలోక ప్రవేశము ఉచితంగా ఇచ్చాడు. ఒకటి. రెండు, రక్షణ ఉచితంగా కేవలము సువార్త నమ్మితేనే ఇచ్చాడు. దేవుని రక్షణ ఆశీర్వాదాలన్నీ ఉచితమే, అన్నీ దేవుని కృపచేత మనకు లభ్యమైనవే. మూడు, గమనించవలసినది ఏమిటంటే, రక్షణ పొందుట అంటే పాపము నరకము నుండి రక్షింపబడుట మాత్రమే కాదు, రక్షకుడైన యేసు ప్రభువు మనలోనికి వరముగా వచ్చుట.
భౌతిక వరాలన్నీ దేవుని నోటి మాటతో వచ్చిన వరాలు. రక్షణ వరం అంటే దేవుడే యేసు ప్రభువుగా మనలోనికి వరముగా వచ్చాడు. ఎంత గొప్ప వరము, ఎంత గొప్ప ఆశీర్వాదం. 4, దేవుడు మనలోనికి వస్తే మనతో పాటు దేవుని సర్వ సైన్య సమూహము మనతో ఉన్నదని గుర్తించాలి. అలాంటి గొప్ప రక్షణలో, భద్రతలో, అంతేకాదు దేవుడు మనకు సమస్తము సమకూర్చబడే అనుభవములోనికి వచ్చామనే విషయాన్ని గ్రహించాలి. ఈ విషయాలను గ్రహించటానికి మన ఆత్మీయ నేత్రాలు తెరిస్తే కానీ ఆ సర్వసైన్య సమూహాన్ని, దేవుని మహిమను, దేవుడు మనలో ఉన్న విషయాలను మనము గ్రహించగలము. 5, తరువాత యేసు ప్రభువారు రహస్య రాకడలో వచ్చినప్పుడు ఆయన మనలను మేఘాలపై మధ్య ఆకాశంలోనికి తీసుకుని వెళ్తాడు. మధ్య ఆకాశంలోనికి మేఘాల మీద వెళ్ళటం జరుగుతుంది. 6, యేసు ప్రభువు వలె మనము కూడా పునరుద్ధాన శరీరమైన మహిమా శరీరాన్ని ధరించుకుని మహిమా శరీరంలోనికి మార్చబడి మధ్యాకాశంలో యేసు ప్రభువును కలుసుకుంటాం. ఈ లోకములో ఉన్న గొప్ప గొప్ప దేశాల యొక్క మహిమ వేరు, దేవుని షకీనా మహిమ వేరు. దేవుని మహిమకు ఏది సాటి రాదు. ఆ మహిమలోనికి మనము ప్రవేశించబోతూ ఉన్నాం. 7, ఆ తరువాత 7 సంవత్సరాల కాలము మధ్య ఆకాశంలో ఉండి తరువాత యేసు ప్రభువుతో పాటు తెల్లని గుర్రములపై మధ్య ఆకాశం నుండి భూమి మీద ఒలీవల కొండ మీదకు వచ్చి అక్కడ 1000 ఏండ్ల పరిపాలన కొరకై మనము దిగి వచ్చే వాళ్ళంగా ఉంటాం. 8, 1000 ఏండ్ల పరిపాలనలో మనము రాజులుగా యాజకులుగా ఉంటాము. రాజకులైన యాజక సమూహముగా మన బాధ్యతలను నిర్వర్తిస్తాం. 9, నిత్యత్వము పరలోకములో దేవునితో, యేసు ప్రభువుతో, దేవుని మహిమలో, దేవుని మహిమతో ఉంటాం. ఇంత గొప్ప ఆశీర్వాదాలను ఉచితంగా పొందిన మనము ఆ ఆశీర్వాదాలు రక్షణ సువార్త విన్నవారు యేసు ప్రభు వారిని నమ్మితే చాలు ఇవన్నీ పొందుకుంటారు అనే గ్రహింపు లేదా ప్రకటన మనం చేయాల్సి ఉంటుంది కదా.
రక్షణ సువార్త ప్రకటిస్తే చాలు, మనము పొందిన ఆశీర్వాదాలన్నీ కూడా విని నమ్మిన వాళ్ళందరూ పొందుకుంటారు. కావున రక్షణ సువార్తను ప్రకటించాలి. రెండవదిగా ఆ రక్షణను గురించిన గ్రహింపులో లోతులలోకి మనకు వెళ్తే కానీ సువార్త ప్రకటించవలసిన ఆవశ్యకత లేదా సువార్త ప్రకటించాలి అనే సంతోషము, ఉల్లాసము, ఉత్సాహం అనేది రాదు. క్లుప్తంగా రక్షణ అంటే చెప్పశక్యము కాని సృష్టికర్త అయిన దేవుడు యేసు ప్రభువుగా ఆయన మనలోనికి వరముగా వచ్చుట, తద్వారా మనము చెప్పన శక్యమును మహిమాయుక్తమైన సంతోషమును కలిగి ఉండుట. ఈ అనుభవం ఉంటే సువార్తను ప్రకటించకుండా ఉండగలమా? రక్షణ సువార్తను ప్రకటించండి. మానవులందరూ యేసు ప్రభువును వరంగా పొందుటకు ప్రయాసపడండి. God bless you. Thank you.